హలో ఎవ్రీవన్, సఖి తెలుగు ఛానల్కి స్వాగతం అండి. ఇదిగోండి మా జామ చెట్టుకి కాసిన జామకాయలు రోజుకు రెండు రోజుకు రెండు అట్లా వస్తున్నాయి అన్నమాట. ఈరోజు వీడియో తీయడానికి కుదిరింది. ఇదిగో ఇది చూసారా, ఇది మందారం చెట్టు. ఇవి పింక్ కలర్లో వస్తాయన్నమాట మందారాలు. మనకి జనరల్గా రెడ్ కలర్ కదా, వీడియోలో కూడా రెడ్ కనిపిస్తుంది, కానీ ఇవి కొంచెం పింక్ కలర్ ఎక్కువ ఉంటుంది అనమాట చూడటానికి. ఈ వీడియోలో మాత్రం రెడ్ కనిపిస్తుంది. ఇవేంటంటే ఇక్కడి నుంచి కానీ నేపాల్ నుంచి తీసుకొచ్చారు ఈ మొక్కని. ఇంకా మధ్యాహ్నం సాంబార్ చేశానండి లంచ్లోనికి. ఈరోజు ఏంటంటే సాటర్డే అంటే మనకు ఖచ్చితంగా సాంబారే ఉంటుంది కదా, ఎవరింట్లో అయినా అది కామన్ కదా. అంటే పప్పు రిలేటెడ్గా చేస్తాం కదా, ఎందుకంటే నాన్ వెజ్ ఉండదు కాబట్టి. మా ఇంట్లో కూడా ఈరోజు సాంబారే చేశారు. నాకు కూడా సాంబార్ అంటే చాలా ఇష్టం లేండి. రీసెంట్గా నేను వైజాగ్ పార్టీ షాప్ని విజిట్ చేశాను, ఎందుకంటే శ్రీరామనవమికి రాముల వారికి దండలు తీసుకుందామని. అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత నేను అలాగా ఉండిపోయానండి షాప్లో చాలాసేపు, ఎందుకంటే కలెక్షన్ చూస్తే wow అనాల్సిందే. చూసారా ఈ చిలకలు ఉన్నాయి కదా, ఇవి నేను తీసుకున్నాను. చాలా అందంగా ముద్దుగా ఉన్నాయి కదా. వాటితో పాటు స్వామివారికి దండలు కూడా తీసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వటానికి కూడా చాలా బాగున్నాయి కదా. ఇంటిని డెకరేట్ చేసుకోవాలి అంటే మనకి చాలా ఐడియాస్ కావాలి. మనం ఇలాంటి ఒక షాప్ని మనం విజిట్ చేసినప్పుడు మన ఐడియాస్ అనేవి ఇంకా బాగా ఎక్స్ప్లోర్ అవుతాయండి. చూడండి ఎన్ని కలెక్షన్ ఉన్నాయో. ప్రతిసారి మనమే తయారు చేసుకోవాలంటే కుదరకపోవచ్చు, కానీ మన అభిరుచికి తగ్గట్టు మన ఇంటిని డెకరేట్ చేసుకోవాలంటే ఇలాంటి షాప్కి వచ్చి మనం ఇక్కడ చూపిస్తున్న కలెక్షన్లో నచ్చినవి ఎంచుకొని తీసుకునే ఆప్షన్ మనకుంది. చూసారా, ఇవి శాండిల్తో తయారు చేసిన మాలలు అనమాట. చాలామంది దేవుడికి వేస్తుంటారు కదా, ఇవంటే నార్మల్వి, ఇవి మనకి ఎక్కడా దొరుకుతాయి కదా. పైగా ఇది పూర్ణ మార్కెట్లో ఉంది వైజాగ్లో, కాబట్టి మనకి ప్రైస్ కూడా హోల్సేల్ రీజనబుల్ ప్రైజెస్లోనే వస్తాయి. ఆ చిన్న దండలు కనిపిస్తున్నాయి కదండి, అందులోనివే నేను రాముడి కోసం తీసుకున్నాను. డోర్కి తోరణాల్లా కట్టేవైతే ఎన్ని రకాల ఉన్నాయండి. ఇంకా గోడకు పెట్టేవి, కిటికీలకు పెట్టేవి, ఇట్లాగా డెకరేషన్, ఒక ట్రెడిషనల్ డెకరేషన్ చేయాలంటే ఎన్ని రకాలు ఉండాలో అన్ని రకాలు ఇక్కడ కలెక్షన్ దొరికేస్తుందండి. ఒక్క షాప్కి వెళ్తే మనం సెరమనీస్కి కొనొచ్చు, అట్ the same time మనం ఫెస్టివల్స్కి కూడా కొనొచ్చు అనమాట. అంత బాగున్నాయి. ఒకదాన్ని మించింది ఇంకొకటి, ఒకదాన్ని చూస్తే ఇంకొకటి అందంగా కనిపిస్తుంది. ఏది కూడా పాడైనట్టుగా ఎక్కడా లేదు. చూసారా, డోర్ ఎంట్రన్స్లో ఎట్లాంటివి పెడితే మన డోర్ ఎంత బాగుంటుంది, మనకి గుమ్మం అసలు కళ అనేది ఎంత బాగుంటుందండి. చూడండి సింపుల్ డెకర్, కానీ మనం ఫెస్టివల్ సీజన్లో ఇట్లాంటివి పెట్టినప్పుడు డివోషనల్ అట్మాస్ఫియర్ క్రియేట్ అయ్యి మనసులో నుంచి అట్లా వస్తుందన్నమాట. ఎవరైనా మన ఇంటికి రాగానే అబ్బా ఎంత బాగా డెకరేట్ చేశారు అంటారు. ఇవైతే ప్రైస్ అయితే చాలా రీజనబుల్గా ఉందండి. మనమైతే ఎఫర్ట్ చేయగలం. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు కూడా ఎఫర్ట్ చేయగలరు. అలా ఉన్నాయన్నమాట ప్రైజెస్. ప్రతిదానికి ప్రైస్ చూపించడం నాకు కుదరలేదు కాబట్టి నేను చూపించలేదు. ఒకసారి మీరు వైజాగ్లో ఉన్నట్టయితే ఈ షాప్ని విజిట్ చేయండి. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే, చాలా చాలా బాగున్నాయి. సింపుల్గా ఉన్నాయి, హెవీగా ఉన్నాయి, మనకి కావాల్సిన కలర్స్లో కూడా ఉన్నాయి. 1-2 కలెక్షన్ కాదండి, చాలా ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా ఈ హ్యాంగింగ్సే చాలా ఉన్నాయి. చూసారు కదా, ఇందాక స్టార్టింగ్లో ఒక రకమైన చిలకలు చూపించా కదా, ఇది ఇంకొక రకమైన చిలకలు. చూడండి, ఇంటికి మనం బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేసేటప్పుడు ఇట్లాంటి చిలకలు పెట్టి మనం డెకరేట్ చేస్తే చాలా అందంగా ఉంటాయి కదా. ఈ మధ్య లోటస్ బాగా ట్రెండ్ అవుతుంది కదా, దాంట్లో కూడా ఎన్ని రకాలు ఉన్నాయంటే ఇంకా చెప్పనక్కర్లేదండి, అన్నీ ఉన్నాయి ఈ షాప్ నిండా. ఇవన్నీ బర్త్డేకి మనకి పిల్లలు గిఫ్ట్స్ ఇస్తాం కదా, అట్లాంటి పెన్సిల్స్ అట్లాంటివి అనమాట. ఇవి చిన్న చిన్న మూర్తులు వాళ్ళకి వేస్తాం కదా, అవి హోల్సేల్గా ఇస్తారు ఇక్కడ. ఇదిగోండి, మనకి జనరల్గా ఉర్లీ బౌల్స్ పెడుతుంటాం ఫెస్టివల్స్లో. ఆ ఫెస్టివల్స్లో ఉర్లీ బౌల్స్ పెట్టడానికి ఇది ఎస్పెషల్లీ వరలక్ష్మి వ్రతం కలెక్షన్ అండి. ఇదిగోండి, అమ్మవారి చేతులు గట్టా ఇక్కడ ఉన్నాయి. ఆ చెంబులు ఇవన్నీ కూడా వరలక్ష్మి వ్రతంలో కలసానికి పెడతాం కదా, అవి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. ఒక్కసారి అట్లాంటి చెంబు తీసుకుంటే మళ్ళీ మళ్ళీ మనం డెకరేట్ చేసుకోక్కర్లేదన్నమాట. ఇదిగోండి, హోమ్ డెకర్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఈ లేడీ చాలా బాగుంది కదా. ఇంకోండి, శివుడు మనకి యోగి స్టాచ్యూ ఎక్కువ పెట్టుకుంటున్నారు కదా శివునిది, అందులో కలర్ కూడా ఉన్నదండి. బ్లాక్ చూసాం కదా, ఇప్పుడు కలర్ కూడా చూద్దాం. ఇదిగోండి, ఇవి చిన్న చిన్న ఫ్లవర్ వాజెస్ లాంటివి. అంటే ఫ్లవర్ వాజెస్, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఇవన్నీ మనం ఫ్లవర్ వాజెస్ పెట్టుకుంటాం కదా ఇంట్లో, అట్లాంటివి. ఇంకా ఇదేంటంటే మనకి వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, అప్పుడు మనం చాలా విగ్రహాలు, వరలక్ష్మి వ్రతం అనే కాదు ఏ పండగకు వచ్చినా మనం విగ్రహాలు పూజ చేస్తాం అనేటప్పుడు ఆసనాలు కావాలి కదండి. ఆ ఆసనాలు అన్నమాట. చూసారు కదా, చిన్నది 80 రూపీస్
115 rupees.
అట్లా పడింది. ఇందులో కూడా షేప్స్ ఉన్నాయి, చాలా చిన్న దగ్గర నుంచి చాలా పెద్దవి దాకా ఉన్నాయి. పక్కనే రంగోలీ వేసేవి కూడా ఉన్నాయన్నమాట. రంగోలీ స్టిక్కర్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి హ్యాంగింగ్స్. ఇవి వెనకట్ల పైన మనం సీలింగ్ ఎప్పుడైనా మనం డెకరేట్ చేయాలంటే ఇట్లాంటివి పెట్టుకొని డెకరేట్ చేస్తారన్నమాట. జనరల్గా పెళ్ళికి సంబంధించిన వస్తువులు కూడా ఇక్కడ చాలా బాగా దొరుకుతున్నాయండి. 1, 2 కాదు, చాలా అంటే చాలా ఎక్కువ. నేను ఈ షాప్ అంతా తీసడానికి నాకు ఒక 10 నిమిషాలు పట్టింది, అందులో కట్ చేయడానికి ఒక 5 నిమిషాలు పట్టింది అనమాట. ఇదిగోండి బర్త్డే పార్టీస్ కోసం, ఇదిగోండి birthday return gifts, birthday theme ఉంటాయి కదా అలాంటి ఫాయిల్వి, ఇంకా వాళ్ళకి కీ చైన్స్ అవి గిఫ్ట్స్ ఇస్తాం కదా మనం చిన్న చిన్నగా. పిల్లలంటే ఇంకా ఇట్లాంటి కీ చైన్స్కి ఇష్టపడతారు కాబట్టి నేనైతే ఎక్కువ అవే ఇస్తాను. ఇదిగోండి ఇక్కడ డోరేమాన్ అని, టామ్ అండ్ జెర్రీ అని చాలా చాలా రకాలే ఉన్నాయి. నాకైతే టామ్ అండ్ జెర్రీ చాలా ఇష్టం. అవి కాకుండా ఇక్కడ బుద్ధుడి విగ్రహాలు అట్లాంటివి కూడా ఉన్నాయి. అంటే మనం ఏదైనా ఎవరైనా ఇంటికి గృహప్రవేశాలకు కానీ ఇలా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు గిఫ్ట్స్ ఇస్తాం కదా, ఆ గిఫ్ట్స్ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. మనకి బయట తీసుకునే షాప్స్ కన్నా ఇట్లాంటి పూర్ణ మార్కెట్ షాప్స్లో హోల్సేల్లో తీసుకుంటే ప్రైస్ అనేది చాలా తక్కువ పడుతుంది. మనం ఏంటంటే ఎత్తుక్కోవాలి, ఏది మనకు కావాలని స్పెసిఫిక్గా మనం అక్కడికి వెళ్ళి వెతుక్కోవాలి. అన్నీ చూసిన తర్వాత మనం సెలెక్ట్ చేసుకోవడం అంటే మనకు కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇదిగోండి డాల్స్. డాల్స్ కూడా ఒక రకమైన కీ చైన్స్ అనమాట. బట్ ఇంట్లో హ్యాంగింగ్స్ లాగా ఎక్కడైనా డాల్స్ ఇవి పెడితే చాలా బాగుంటాయి. చూసారు కదా, ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.